అన్న, 2 రోజుల క్రితం చూసుకుంటే వల్లభనేని వంశీ అరెస్ట్ గురించి చాలా పుకార్లు అయితే వచ్చాయి. అరెస్ట్ చేశారు, లేదు అమెరికా వెళ్ళిపోయాడు, లేదు హైదరాబాద్లోనే ఉన్నారు. ఇద్దరికి సంబంధించిన అనుచరులు, వల్లభనేని వంశీ అనుచరులు ఇద్దరిని అరెస్ట్ చేశారంట. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు ఏమంటారు?
దీనిపైన ప్రధానంగా చూసుకుంటూ ఉంటే ఏంటంటే అండి, వల్లభనేని వంశీ అనే వ్యక్తి గతంలో ఏ విధంగా తను ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి లేకుండా ఏ విధంగా అయితే అన్నం పెట్టి ఆదరించిన telugudesam పార్టీని, ఆ telugudesam పార్టీ అధినేతని, తల్లి లాంటి భువనేశ్వరి గారిని ఏ విధంగా కామెంట్లు చేశాడో, తర్వాత చూసుకుంటూ ఉంటే ఇదే వ్యక్తి ఎప్పుడు మీడియాలో గతంలో చూసుకున్నామంటే హైప్ కోరుకునే వ్యక్తి వల్లభనేని వంశీ గారు. గతంలో చూసుకున్నామంటే సిపి సీతారామయ్య విషయంలో కానివ్వండి, దేవినేని నెహ్రూ గారి సంఘటనల విషయం కానివ్వండి, ఏదో ఒక కాంట్రవర్సీతో అంటే నిత్యం మీడియాలో ఉండాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే కొత్తగా వల్లభనేని వంశీ గారు అనుచరులు పట్టుకున్నారని చెప్పి తెలుస్తుంది. కొంతసేపు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారని చెప్పి మీడియాకి లీకులు ఇవ్వటం, తర్వాత లేదు లేదు పరారీలో ఉన్నారని కొంత చెప్పడం, అట్లా ఏంటంటే ఒక సస్పెన్స్ క్రియేట్ చేసి, అంటే పొలిటీషియన్కి ఏంటంటే తను లైమ్ లైట్లో ఉండాలని కోరుకుంటా వ్యక్తుల్లో పొలిటీషియన్స్ ఇతను ఒకడు. కాబట్టి అందులో భాగంగానే ఈ మీడియా డ్రామాలు హైపులు జరుగుతామని తప్పితే మా డౌట్ ముమ్మాటికి ఏంటంటే తిను పొలిటీషియన్గా లైమ్ లైట్ ఈ మధ్యకాలంలో ఓడిపోయిన తర్వాత లైమ్ లైట్లో లేకుండా పోతామేమో, మనం ఏంటంటే దాన్ని లైమ్ లైట్లో ఉంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క డ్రామా అనేది నడుస్తుందని చెప్పి మాకు రాజకీయ డ్రామాగా మాకు అనుమానాలు ఉన్నాయి.
ఇవన్నీ వంశీ గారే చేపిస్తున్నారంటారా?
ఒకవేళ నిజంగా కనుక అతను అరెస్ట్ అయితే వైసీపీ పార్టీ వాళ్ళలాగా అక్రమ సిఐడి కేసులు, అక్రమంగా అర్ధరాత్రి ఇంటికి వచ్చి ఎత్తుకెళ్తారు, ఫోన్లు స్వాధీనం చేసుకోవడాలు, కొట్టడాలు చేయరండి. ప్రధానంగా చట్టబద్ధంగా వెళ్తాం. మా యువనేత naralokesh గారు, మా అధినేత chandrababunaidu గారు, అలాగే మా కూటమి నేత pawankalyan గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే telugudesam పార్టీ ఎప్పుడూ చట్టబద్ధంగా వెళ్తుంది, చట్టాన్ని గౌరవిస్తాం, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం, రాజ్యాంగ విలువలు కాపాడేందుకు ముందుకెళ్తాం తప్పితే వైకాపా పార్టీ వాళ్ళగా మాత్రం చేయము. దాంట్లో మా అధినేత యువనేత కూడా మాకు స్పష్టంగా మాకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అభివృద్ధి పైన కాన్సన్ట్రేషన్ చేయండి, ఫోకస్ ఆన్ వర్క్ తప్పితే ఇంకోటి కాదని కూడా మాకు తెగేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఏదున్నా సరే అధిష్టానం చూసుకుంటుంది, చట్టబద్ధంగా న్యాయస్థానాలు చట్టం గౌరవిస్తాం, చట్ట ప్రకారమే తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడింది. వీళ్ళు తప్పు చేశారు కాబట్టి భయపడిపోయి పరారీలో ఉంటున్నారు, దాక్కుంటున్నారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.